వారిని దర్శించుకున్నారు. దేవాలయానికి కమ్యూనిటీ ఫంక్షన్ హాల్, కొండపైకి దారి, వర్షం వచ్చినప్పుడు దేవాలయంలో వర్షపు నీరు చేరకుండా ఉండేలా చేయాలంటూ కూడా ఆలయ అధికారులు మంత్రిని కోరారు. వారి సమస్యలు విన్న మంత్రి త్వరలోనే వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా నిత్య పూజలు జరిగేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయని, భక్తులందరూ సరస్వతి పుష్కరాల్లో స్నానం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ప్రత్యేకమైనటువంటి దేవాలయానికి సంబంధించి నూతనంగా కొల్లెటి శంకరయ్య గారు చైర్మన్ అయినారు. స్థానిక పెద్దలందరూ కూడా ఉన్నారు. వారి ఆలోచన ప్రకారంగా ఒక కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కావాలని, అదేవిధంగా కొండపైకి దారి ఏర్పాటు చేయాలని, దేవాలయం వర్షం వచ్చినప్పుడు కొంత నీళ్లతోటి ఉంటున్నటువంటి సందర్భంగా దాని ఏ విధంగా వాటర్ ప్రభావం పడకుండా ఉండాలనే మూడు ప్రధానమైన పనులను మా దృష్టికి తేవడం జరిగింది. వాటిని వెంటనే పరిశీలన చేస్తాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో దేవాలయాలకు సంబంధించి పూజలు కానీ దానికి సంబంధించినటువంటి పాశ్చాత్యం, దాని యొక్క భక్తికి సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగకుండా అన్ని రకాలుగా దేవాలయాల యొక్క నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కూడా ప్రారంభమైనాయి. అనేకమైనటువంటి మంచి ఏర్పాట్లు జరిగినాయి. భక్తులందరూ వచ్చి సరస్వతి పుష్కరాలు స్నానం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకు సంబంధించి.